కళ్ళు మూసుకుని స్తోత్రపాత్రుడనైనా యేసు స్వామి వైపు చూస్తూ, అయ్యా ఈరోజు మీ దాసునిలో నుండి నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడండి నాయనా అని అందరం అడుగుదాము. అడగాలి, అందరు అడగాలి. యేసువారు అరణ్యములో ఉంటే అరణ్యములోకి వెళ్ళారు ఆయన మాటలు వినడానికి. సముద్ర తీరములో ఉంటే సముద్ర తీరానికి వెళ్ళారు ఆయన మాటలు వినడానికి. గృహములో ఉంటే ఇంటి దగ్గరికి వెళ్ళారు ఆయన మాటలు వినడానికి. దేవాలయములో ఉంటే దేవాలయములోనికి వెళ్ళారు ఆయన మాటలు వినడానికి. ఆయన మాటలు జీవము కలిగినవి, ఆయన మాటలు బలము కలిగినవి, ఆయన మాటలు శక్తి కలిగినవి, ఆయన మాటలే నిత్య జీవానికి మనలను సిద్ధము చేసే బాటలై ఉన్నవి. ఆ మాటలు నాకు కావాలి నాయనా. అందరం అడుగుదాం, అయ్యా దేవా, వాక్యమై ఉన్న దేవా, నాతో మాట్లాడు నాయనా. అడుగుదామమ్మా, అడుగుదామమ్మా. నువ్వు మాట్లాడితే నాకు చాలు ప్రభా. నీ మాటలే నాకు ఆదరణ నాయన, నీ మాటలే నాకు నెమ్మది, నీ మాటలే నాకు ఆరోగ్యము, నీ మాటలే నా బలము, నీ మాటలే నాకు ఔషధము. మీరు మాట్లాడండి అయ్యా, మీ సేవకుని మరుగు చేసి మాట్లాడు. అడుగుదాం, అందరం అడుగుదాం. మీరు మాట్లాడండి ప్రభా.
మహాఘనమైన తండ్రి, మీకు అనేకమైన స్తుతులు స్తోత్రములు. సమీపింపరాని తేజస్సు కలిగి అమరత్వము కలిగి వసించుచున్న మహాదేవుడవైన ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. మీకు వందనములు, నమస్కారములు. ఇంతవరకు మీరు జరిగింపచేసిన పాటల కార్యక్రమాన్ని బట్టి, ఆరాధన కార్యక్రమాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము. వేయబడిన ఆసనములపై మా మధ్యలో ఉన్న దేవా మీకే స్తుతి, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నీ కృప చూపించుము, సహాయాన్ని చేయుము. నీ సేవకుడైన నన్ను కొద్ది నిమిషాలు మరుగు చేసి మీరే మాట్లాడుమని, కృప చూపుమని, దీవించమని, వచ్చిన వారందరితో మాట్లాడమని వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరణాత, మరణాత. దేవునికి మహిమ కలుగునుగాక. లకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు
నేనేమి చెల్లింతును,
వేలాది దూడలనా, వేలా. అందరూ చప్పట్లు కొట్టాలి.
పొట్టేలనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా,
నీవు చేసిన ఉపకారములకు
నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి. విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. ఏడా వేలాది పొట్టేలనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
నీవు చేసిన
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
నీవు చేసిన
నేనేమి చెల్లింతును? నేనేమి చెల్లింతును?
చెల్లింతును. ఆరాధనకు దీవెనైపోయిన తర్వాత వచ్చిన వారు మోషే, జయమ్మ, సుధాకరు, దానమ్మ, దేవరాజ్ తాత భార్య హైమవతి. మీరు ఐదుగురు లేట్ వచ్చి ఐదుగురు లేట్ వచ్చారు. మీరు ఐదు వందలు ఐదు వందలు ఫైన్ కట్టాలి. రెండు వందలు కాదు, మీకు ఐదు వందలు ఫైన్. చివరిలో ఖచ్చితంగా మీరు కట్టాలి. ఈ విషయాన్ని గమనించాలని తెలియజేస్తున్నాను. నిన్న వారం కూడా కొంతమంది కట్టాలి, ఇంకా వారు కూడా ఆ ఫైన్ కట్టండి. ఆరాధన దీవెన అయిపోయిన తర్వాత వచ్చిన వారు ఫైన్ తప్పకుండా కట్టాలి. లేకపోతే మీకు నెమ్మది ఉండదు, అది మీకు క్షేమం కాదు. తప్పు చేసిన తర్వాత ఒక ఫైన్ వేస్తారు, దాన్ని కట్టిన తర్వాతనే నువ్వు స్వాతంత్రంగా తిరగగలుగుతావు, లేకపోతే తిరిగే పరిస్థితులు ఉండవు. సరే, సమీపింపరాని తేజస్సు కలిగిన దేవుడు. చూడమ్మా, పిల్లడు ఎవరో చీర మీద కూర్చున్నాడు, అది దింపేసండి కిందకి. ఆడ చీరలు అవసరం లేకపోతే చీరలు తీసేయండి. సమీపింపరాని తేజస్సు కలిగిన దేవుడు నిశ్చయము మనతో ఉన్నందుకు ఆ ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారికి ఇప్పుడును ఎల్లప్పుడూను యుగయుగములు మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చిన మీ అందరికీ ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభములు ఆశీర్వాదాలు దేవుడు మీకు మెండుగా అనుగ్రహించునుగాక. ఆమేన్. కొద్ది నిమిషాలు జాగ్రత్తగా వినండి. లైవ్ వస్తుంది, లైవ్ షేర్ చేసుకోండి, షేర్ చేయండి, ఫేస్బుక్లోకి షేర్ చేయండి. కొంతమంది అయినా వాక్యాన్ని వింటారు, అది మంచిది, క్షేమము అనే విషయాన్ని గమనించాలని తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యము కొద్ది నిమిషాలు జాగ్రత్తగా శ్రద్ధగా వినాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఎందుకు ఈ విషయాన్ని ప్రతి వారము ప్రతి కార్యక్రమంలో మీకు చెప్పడం జరుగుతుంది అనంటే, మీరు విశ్వాసములో బలపడ్డానికి, దైవ శక్తిని మీరు అనుభవించడానికి, దేవునికి మీరు ఇష్టలుగా మార్చబడ్డానికి ఈ విషయాలన్నీ. రే
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఒక నిమిషం, మైండ్ జీరో రా, మీరు కాదు, ఆడు పండుగాడు. ఇప్పుడు ఏం చేస్తున్నావు? వాక్యం చెప్తుంటే మైండ్ పని చేయదరా నీకు? బుర్ర లేదా నీకు? ఎదిగినావు గాడిదలా, తెలివి లేదు నీకు. ఏం చూస్తున్నావు? కింద చూస్తున్నావు. నేర్చుకోండి రా.
దేవునికి మహిమ కలుగును గాక. మీరు దేవునికి ఇష్టలుగా కావాలని, దేవుడు మిమ్మల్ని ఇష్టపడాలని పదే పదే ఈ విషయాలు మీకు చెప్పడం జరుగుతుంది. వినుట వలన విశ్వాసము కలుగును అని చెప్పినట్లుగా మీరు ఎప్పుడైతే వింటారో, మీ విశ్వాసాన్ని ఎప్పుడైతే పెంచుకుంటారో, పెంచుకున్న మీరు దేవునికి ఇష్టలవుతారు. విశ్వాసము లేకపోతే దేవుడు వారిని ఇష్టపడడు, దేవుడు ఇష్టపడరు. ఈ విషయాలు చాలా జాగ్రత్తగా మీరందరూ గమనించాలని ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తాను. మీతో చెప్పబోయేటువంటి అంశము మాదిరి. చెప్పండి, మాదిరి. మాదిరి అనంటే ఏంటి? ఈ లోకంలో చాలామంది చాలామందిని మాదిరి తీసుకుంటున్నారు. బాగా వినండి, చాలామంది బాగా మాదిరి తీసుకుంటున్నారు. ఒక సినిమా హీరోని మాదిరిగా తీసుకుంటారు. ఆయన ఎలా మాట్లాడతాడో అలాగనే మాట్లాడతాడు. వారు ఎలా యాక్టింగ్ చేస్తారో అలాగే యాక్టింగ్ చేస్తారు. వారు ఎలాగా కటింగ్ చేయించుకుంటారో, వాళ్ళు ఏ స్టైల్లో ఉంటారో, ఏ బట్టలు వేస్తారో అవన్నిటినీ మాదిరి తీసుకుంటారు చాలామంది.
ఇంకా కొంతమంది నాయకులైన వారిని, రాజకీయ నాయకులైన వారిని మాదిరి తీసుకుంటారు. ఇంకా కొంతమంది సీరియల్లో ఉన్న నటులను, వారి వస్త్రాలను మాదిరి తీసుకుంటారు. ఇంకో కొంతమంది ఎవరైనా బాగా వ్యక్తి సక్సెస్ అయ్యాడు, బాగున్నాడంటే ఆ వ్యక్తిని మాదిరి తీసుకుంటారు. చాలా సందర్భాల్లో మనం కూడా అంటాం, అలా చూచి నేర్చుకో, వానిలాగుండు వానిలాగుండు అని చెబుతూ ఉంటాం. అయితే ఈ భూమి మీద ఎవరిని మాదిరి తీసుకుంటే గొప్పవారు అవుతారు, ఎవరిని మాదిరి తీసుకుంటే పరమునకు చేర్చబడతారు, తీసుకుంటే నరకము నుండి తప్పించబడతారు. నీ జీవితంలో ఎవరు రోల్ మోడల్? నీ జీవితంలో ఎవరిని మాదిరి తీసుకున్నా? ఎవరిని మాదిరి తీసుకున్నా? నీ జీవితంలో ఎవరిని మాదిరి తీసుకుని వెళ్ళిపోతున్నా? ఈ భూమి మీద ఎవరిని మాదిరి తీసుకుంటే, ఎవరిని మాదిరి తీసుకుంటే నీవు బాగుంటావు? ఎవరిని మాదిరి తీసుకుంటే ప్రజలు ఏం చెప్పగలుగుతారు? ఈ రోజుల్లో మీ అందరికీ చెప్పే మాట జాగ్రత్తగా గమనించండి. మాదిరి. ఒకవేళ ఒక సినిమా యాక్టరు హీరో నడిచినట్లుగా నడుస్తుంటే ఫలానా హీరోలాగా నడుస్తున్నాడు అని అంటారు. ఒకవేళ మాట్లాడుతూ ఉంటాడు, కొంతమంది మాట్లాడుతూ ఉంటే వాళ్ళ నాన్నలాగా మాట్లాడుతున్నారు అని అంటారు, మాట్లాడుతున్నారు అంటారు. గమనించే మాట ఏంటంటే, ఏదో విధంగా ఎవరినో ఒకరిని నీ జీవితంలో చూపిస్తున్నావు. చూపించవలసిన వ్యక్తిని ఎప్పుడైనా చూపించావా? ఈ భూమి మీద ఉన్న సర్వ మానవులకు దేవుడైనటువంటి ఆయనను నీకు తెలుసా? ఆయనను ఎప్పుడైనా నీవు మాదిరి తీసుకున్నావా? పోని ఈ ప్రపంచానికి ఏమైనా ఎలా నడవాలో, ఏ విధంగా ఉండాలో ఒకవేళ ఏమైనా ఆయన నేర్పించారా? నేర్పిస్తే ఏమైనా నేర్చుకున్నావా?
ఒక నిమిషం. ఏం చేస్తున్నావు? వాక్యం వినకుండా తోలు తీస్తా నీకు. ఏరా ఏం చేస్తున్నావు?
మహిమ కలుగును గాక. ఒకవేళ ఏమైనా నేర్పిస్తే నేర్పిస్తే ఏమైనా నేర్చుకున్నారా అనే విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. ఈరోజు ఈ మందిరములో యేసుక్రీస్తు ప్రత్యక్షత ఈ ప్రార్థన మందిరములో కూర్చున్న ప్రతి వ్యక్తి యేసయ్యను నమ్మాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు, చర్చికి వస్తున్నారు, మీరు కానుకలు సమర్పణ చేస్తూ ఉన్నారు, మీరు చక్కగా దేవుని మందిరానికి వస్తున్నారు. వస్తూ ఉంటే ఏమైనా యేసు ప్రభు వారిని మాదిరి తీసుకున్నావా? మాదిరి తీసుకున్నావా? ఈ భూమి మీద సర్వ మానవులకు యేసు ప్రభు వారు ఎలా జీవించాలో నేర్పించారు, ఎలా మాట్లాడాలో నేర్పించారు, ఎలా బ్రతకాలో నేర్పించారు, ఎలా విడిపించబడాలో నేర్పించారు. అనేకమైన విషయాలను దేవుడు నేర్పించాడు. నడువవలసిన మాదిరి, నడువవలసిన మాదిరి, నడువవలసిన మాదిరి నడచి చూపి, నడువవలసినటువంటి మాదిరిని నడిపి చూపించి, చెప్పవలసిన బోధలు చెప్పివేసి, నడువవలసిన మాదిరిని నడిచి చూపి చెప్పవలసిన బోధలు చెప్పివేశారు. ఎంత ఘనమైన దేవుడో, ఎంతటి మాదిరికరముగా ప్రపంచంలో ఉన్న మహానవులకు ఎంత మాదిరికరమైన దేవుడో యేసు ప్రభువారు. ఆయన నామాన్ని వర్ణించలేము, వివరించలేము. మన జీవితము సరిపోదు ఆయనను స్తుతించడానికి. దేవుని వాక్యమును వింటున్న దేవుని పిల్లలారా, యేసు ప్రభువారు మాదిరి చూపించారు. ఏ మాదిరి చూపించారు, ఏమి చేయమన్నారు అనే విషయాలను మనము ధ్యానము చేసుకుందాము. యోహాను సువార్త పదమూడవ పదమూడవ అధ్యాయము పద
కూర్చోమ్మా, నువ్వు బైబిల్ చదవద్దు, కూర్చో. నువ్వు చదవద్దు బైబిల్.
నెక్స్ట్.
నేను మీకు చేసిన ప్రకారము, కొంచెం గట్టిగా చదవాలమ్మా, గట్టిగా చదవాలి. నేను మీకు చేసిన ప్రకారము మాదిరిగా ఇలాగ చేసి తిని. ఏం చేశాడు? గట్టిగా చెప్పాలి. ఏం చేశాడు? అంతకంటే ముందు పద్నాలుగో వచనాన్ని ఒకసారి చదువుకుందాం. కాబట్టి ప్రభువును బోధకుడనైన నేను మీ ఫల మీరును ఒకరిని ఒకరి పాదములు ఒకడు కడగవలసినదే చాలు. ఇక్కడ ఎవరికి మాదిరి చూపిస్తున్నాడు అనంటే, ఇక్కడ ఎవరికి మాదిరి చూపిస్తున్నాడంటే శిష్యులైన, మా పక్కకు చూడొద్దు, ఇలా చూడాలి, పక్కకు చూడకండి, ఇలా చూడాలి. ఎవరికి మాదిరి చూపిస్తున్నారు అనంటే ఇక్కడ శిష్యులైన వారికి మాదిరి చూపిస్తున్నాడు. ఎవరికి మాదిరి అంటే బోధకుడైన నేను మీ పాదాలు కడిగాను. ఏం కడిగాను? నీ పాదాలు కడిగాను. ఒకరిని ఒకరు చెప్పాలి, పాదాలు కడుకొనవలెనని చెప్పి నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలనని మీకేం చేశాను? మాదిరిగా ఉన్నా, మాదిరిగా ఉన్నా. అందుకే ఈ యొక్క యేసుక్రీస్తు ప్రత్యక్షతలో ఎవరైనా బాప్తిసం పొందితే కొత్తగా వారికి పాదశుద్ధి చేయడం జరుగుతుంది. అలాగే సంవత్సరానికి రెండు సార్లు పాదశుద్ధి కార్యక్రమము చేయడం జరుగుతుంది. ఒక సేవకుడు పాదాలు పట్టుకుంటాడు, పాదాలు కడుగుతాడు, నీళ్లు పోసి పాదాలు కడిగి ఒక తువాలు తీసుకొని తుడుస్తాడు. అయితే యేసు ప్రభు వారు చేసిన పని ఏంటంటే, శిష్యులను పన్నెండు మంది శిష్యులను కూర్చోబెట్టి పల్లెములో నీళ్లు పోసి ఆయన కడుగుటకు మొదలు పెట్టేశాడు. ఆయన కడుగుటకు, పాదాలు కడుగుటకు మొదలు పెట్టేశాడు, కడిగేశాడు. ఇదిగో నేను మీకు మాదిరిగా ఉంచిపోయాను. శిష్యులైన వారికి దేవుడు ఏం చేశాడంటే, యేసు ప్రభు వారు ఏం చేశాడంటే మాదిరిగా, ఒక నిమిషం, మాదిరిగా నేను మాదిరిగా ఉన్నానన్నాడు, మాదిరిగా ఉన్నానన్నాడు. గమనించే మాట ఏమిటంటే, పాదాలను మనం చూస్తాం, ఎంత వర్ణిస్తారో, ఎంత చక్కగా చూస్తారో. ఈ వచనములో చూస్తే చక్కగా వ్రాయబడిన మాట తీసారా? ప్రకటన గ్రంథం గమనించే మాట, యోహాను యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండవ వచనాన్ని ఆ ఆ ఆ తిరుగగా ఏడు సువర్ణ దీప స్తంభముల మధ్యను ఆ మనుష్య కుమారుని యొక్క పోలిన చూచి తిని, ఆయన తల పాదముల మటుకు దిగుచున్న వస్త్రములు ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాల ఉండెను. ఆయన కంఠ స్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. దేవునికి మహిమ కలుగును గాక. గమనించే మాట ఏమిటంటే, యేసు ప్రభు వారు ఒక గంభీరంగా ఉన్నారు. యోహాను భక్తుడు చూస్తున్నారు, అమ్మో ఈయన సామాన్యమైన వాడు కాదు, ఏడు దీప స్తంభముల మధ్య సంచరించుచున్నవాడు. చెప్పు సంగతులు ఏమనగా, ఈయన స్వరూపము, ఆయన నేత్రాలు, ఆయన తల వెంట్రుకలు, ఆయన కట్టుకున్న రొమ్మునకు బంగారు దట్టి, ఎంతో బలమైనటువంటి వాడిగా ఆయన కనిపిస్తున్నారు. అంతటి మహోన్నతమైనటువంటి స్థానని చెప్పినటువంటి వాడు. మీ వలలో మీ వలలో ఇన్నాళ్ళు చేపలు చిక్కాయి, మీరు చేపలను పట్టారు, కానీ మిమ్మల్ని యేసు ప్రభు ఆయన శిశువులుగా మార్చబడ్డారు, శిశువులుగా మార్చబడ్డారు. గమనించే మాట ఏమిటంటే, చేపలను బట్టే వారే, చేపలను పట్టేటువంటి వారే, వారు చేపలను పడితే లాభం ఉంది. కానీ
ఇటు చూడాల, వాక్యమేనల్లా అర్థమైందా? తల కిందికి పెడితే చెప్తా నీ కథ. కూర్చో. చూసా సెల్ నొక్కుంటున్నారు వెనకాల బయట.
చేపలను పడితే లాభం ఉంటే మీరు మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి, మిమ్మల్ని తోడేళ్ల మధ్యలోకి పంపిస్తున్నాను. మత్తయి సువార్త పదవ అధ్యాయము పదహారవ వచనములో చూస్తే, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెల పంపిన మిమ్మల్ని పంపుచున్నాను గనుక పాల నిష్కపటులనై ఉండుడి, మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి. గమనించే మాట ఏమిటంటే, ఈ వాక్య గ్రంథ ఈ వాక్య గ్రంథములో చూస్తే యేసు ప్రభు వారు భయంకరంగా హింసిస్తారు, కాబట్టి మీరు ఏం చేయాలంటే జాగ్రత్తగా ఉండండి అని అన్నారు. జాగ్రత్తగా ఉండమని.
పడితే చేపల లాభం ఉంది, కానీ మనుషులను పడితే భయంకరము. విషసర్పాన్నైనా నమ్మవచ్చు, ఎలా మారుతాడో తెలీదు. ఏ మాదిరిగా ఉంచిపోతున్నాను, మాదిరిగా. గమనించే మాట మీ అందరికి మీ అందరికి యేసు ప్రభు వారే ఆయన మానవుణ్ణి, పనికిరాని మానవుణ్ణి నేను అధికారం ఇస్తాను, మీరు ఎక్కడ అడుగు పెడతాడో అక్కడ సింహాసనాలు కూల్చివేస్తాను, మీకు దయ్యాలు లోబడతాయి, మీకు రోగాలు లోబడతాయి, మీరు ఏదైతే ఎత్తి పట్టుకుంటారో వాటికి మీ విజయాన్ని కలగజేస్తానని వాగ్దానము చేసిన వాడు, బలాన్ని అనుగ్రహించిన వాడు, వారికి మాదిరిని ఉంచిన వాడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారే మాదిరిని ఉన్నతమైన దేవుడు. పేతురు గారు అంటారు, పేతురు గారు ఏమంటారంటే, అయ్యా నువ్వు నా పాదములు కడగరాదు అని అంటే ప్రభు అంటారు, పేతురు నీ పాదాలు కడగపోతే నాతో నీకు నీకు పాలు లేదు. గమనించి అందరికి కూడా తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించే మాట, యేసు ప్రభు వారు ఆయన మాదిరిగా ఉంచిపోయారు. ఎవరైతే ఎవరి పాదాలైతే కడగబడ్డాయో వారు అధికారం పొందుకున్నారు, బలాన్ని పొందుకున్నారు, అభిషేకాన్ని పొందుకున్నారు, ఆత్మను పొందుకున్నారు. పాదాలు కడగబడిన వారే శక్తిని పొందుకున్నారు. ఈరోజు మీ అందరికీ చెప్పే మాట ఏమిటంటే, దేవుని